మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
క్రైమ్ రేట్ చూస్తుంటే వామ్మో, విజయనగరం జిల్లాలోని క్రైమ్ రేట్ ఈ విధంగా ఉన్న ఉందా అనేంత ఆశ్చర్యకరంగా అయితే ఉంది. సో ప్రస్తుతం నేనైతే ఉన్నాను విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం తెర్లాం మండలం నెమలాం గ్రామంలో. ఈరోజైతే విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురయ్యే ఘటన. ఇరవై ఎనిమిదేళ్ల ప్రసాద్ని ఎవరో హత్య చేసి పడేశారంట. అక్కడ డెడ్ బాడీ ఉంది. వామ్మో, అంత చుట్టూ రక్తం మడుగులో ఉన్నాడు అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యానికి గురై కూడా ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. సో గ్రామస్తులంతా కూడా మా ఏరియాలో ఎప్పుడు ఇలాంటిది వినడం అయితే ఎప్పుడు మేము చేయలేదు, కానీ ఇప్పుడు ఇలాంటిది మార్నింగ్ ఈ విషయం వింటే మాత్రం ఒళ్ళు గొగురు కురుస్తుందంటూ కూడా ఆశ్చర్యానికి గురవుతున్న పరిస్థితి. సో గ్రామస్తులు ఉన్నారు, ఒకసారి మాట్లాడుతూ. సార్, మార్నింగ్ ఇక్కడ ఒక హత్య కలకలం రేపిందని చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎవరో వ్యక్తి ఇక్కడ పడున్నారు, ఎవరో చంపేశారంట. అసలు ఈ వార్త ఎలా తెలిసిందండి మీకు?
మాకు మేము పడుకునే టైం అండి. అందరూ అలా ఏదో పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఎవరో ఔటర్స్ మెసేజ్ ఏదో ఫోన్ ద్వారా ఎలాగో వచ్చింది. వచ్చిన తర్వాత మేము ఒకసారి తుల్లు పడి లేచాం. ఇటువంటి సంఘటన నా చరిత్ర నా జీవిత చరిత్రలో మేము వినలేదు, చూడలేదు. ఏం జరుగుతుందంటే మేము ఈరోజు ఊరు కదిలి బయటికి వెళ్ళడానికి కూడా మాకు చాలా భయంగా ఉంది. నేను ఈ మూడు నాలుగు విలేజ్‌ల్లో వైద్యం చేస్తుంటాను. నేను ఎమర్జెన్సీ పర్పస్ మీద ఈరోజు ఎవరు కబురు పెట్టినా సరే నేను రాలేను. దయచేసి మీరే వస్తే బెటర్ అనే స్థితిలో నేనున్నాను.
ఆయన మాట్లాడు.
ఇటువంటిది ఇంతవరకు జరగలేదు. ఇది మరి ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో అని మాకు అర్థం కావట్లేదు, అంతు పట్టట్లేదు. అది విషయం.
సార్, అంటే ప్రసాద్ సాఫ్ట్వేర్ ఉద్యోగి, అలా అని పెద్ద శత్రువులు కూడా ఎవరో ఉండరు.
హ్మ్. ఆ! ఆయనైతే సాఫ్ట్ మ్యాన్. సాఫ్ట్‌వేరే గాని సాఫ్ట్ మ్యాన్. చాలా ఎవరిని అనే వ్యక్తి కాదు, ఎవరితో అనిపించుకునే వ్యక్తి కాదు. ఇంతవరకు మా దృష్టిలో పడలేదు. మేము నాలుగైదు గ్రామాలు చూస్తున్నాం. అతను ఆ అబ్బాయి ఎప్పుడో వస్తే అతను మళ్ళీ అతను రావటం, వెళ్ళిపోవటమే. కానీ అతను ఎవరిని కామెంట్ చేయడం గానీ, ఇంకొకలాగా ఇంకొకలాగా అతను ఏదైనా మాట్లాడడం గానీ, అసలు అతని వ్యవహారం అనేది తెలియదు. ఏమన్నయ్య, ఏం తమ్ముడు, ఏం అక్క, ఏం చెల్లి.
సార్, హత్య చేసే అంత సంఘటన అయితే ఒకటి వయసులో ఉన్న కుర్రవాళ్ళు ఒక అప్పుల కారణం కావచ్చు, లేదు ఆస్తి తగాదా అయి ఉండొచ్చు, లేదా ప్రతి ఒక్క దగ్గర అంటే ఇప్పుడు కామన్ గా చూసేది వివాహేతర సంబంధాలు.
హ్మ్.
సో ఇవన్నీ కొనాలి, అంత హత్య చెయ్యాలంత కిరాతకంగా చెయ్యాలని ఆలోచన మేము లో ఉన్నారు. కొంచెం సైకలాజికల్ గా ఎదుటి వాళ్ళ ఆలోచన అనేది తెలుస్తుంది.
మా
కానీ అంటే ఏదైనా తప్పు చెయ్యొచ్చు, కానీ ఇంత
కానీ ఒకటండి, ఇక్కడ తప్పైతే ఏదైనా ఉండొచ్చు అఫ్కోర్స్, కానీ కానీ ఇంతవంటి దుర్మార్గత్వమైనటువంటి చర్యలు మాత్రం ఇంతవరకు జరగలేదు.
ఎస్ ఎస్ అది యా
అది మేము కని విని ఇంతవరకు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం.
ప్రసాద్ మీ మీ మధ్యలో మీరు ఎప్పుడైనా అంటే ఈ టూ డేస్ లో కలవడం, మాట్లాడడం, అబ్బాయి కూడా ఎవరితో మాట్లాడ్డా?
మేము మాట్లాడడం అదేం ఉండదండి. ఆ, ఎవరితో మాట్లాడ అబ్బాయి ఏదో ఇన్నోసెంట్ కాదు, ఆ, తెలివైన వ్యక్తి, కానీ ఎవరితో అనవసరం.
ఇన్నోసెంటా?
నా పని ఏదో నేను చేసుకుంటాను, వాళ్ళు మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి అనే తత్వంతో ఉన్న వ్యక్తే తప్పించి ఆ, ఏదో మాట్లాడదాం అని నలుగురు ఉన్నారు అని అంటే మా నాకు తెలిసినంత వరకు.
ఎస్ ఎస్
మరి ఇక్కడ వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరు ఏంటనేది మనకు తెలియదు.
యా అదే గ్రామం అంతా కూడా చూస్తున్నాము, భయపడుతున్నారు, బిక్కు అనుకుంటూ ఉన్నారు, ఎవరు బయటికి రావట్లేదు.
ఆ, ఒ- ఒకటి బయటకు వస్తే ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియనటువంటి స్థితిలో ఈరోజు గ్రామం వెళ్ళిపోయింది. ఒక అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోయినట్టు అయిపోయింది. అందుచేతన ఏంటంటే ఇది ఏంటి అనేది మాకు మిస్టరీగా ఉంది కనిపిస్తుంది.
అంటే మన ఏరియాలో క్రైమ్ రేట్ ఈ విధంగా ఉందంటే ఆశ్చర్యం అనుకోవచ్చా?
ఆశ్చర్యం బాగా. ఇది అసలు అసలు ఇది మాకు అంతు పట్టట్లేదు. అసలు ఏ విధంగా దీన్ని మేము ఎక్స్ మేము యాక్సెప్ట్ చేయాలనేది అర్థం కావట్లేదు.